Welcome to our live. ఇదండి మామిడి చెట్టు అండి. చూడండి, పచ్చటి వాతావరణంలో పచ్చటి వాతావరణంలో చిలకల చప్పుడు. ఇదైతే మామిడి చెట్లు అండి, మామిడి తోట. మీకు ఇది పచ్చటి వాతావరణం కూడా చూపెట్టాలనేసి ఉన్నాం కదా, అయితే ఆ వాతావరణం కూడా చూపెడుతున్నాను. ఎంత బాగుందో చూడండి. పూత అయితే వచ్చేసింది కదా, పూత వచ్చిందంటే ఓకే, ఇక మామిడి పళ్ళ సీజన్ వచ్చినట్టే కదా. పూత వచ్చిందంటే ఉగాది వస్తుంది, ఉగాది వచ్చిందంటే ఇక వచ్చేస్తుంది లేండి. ఏంటి మామిడి పండ్లు సీజన్. ఇప్పుడైతే ఈ తోటనైతే మీకు చూపెడుతున్నాను, ఎంత బాగుందో చూడండి. ఇవైతే సంవత్సరం సంవత్సరంన్నర చెట్లేనండి, ఎక్కువ పెద్ద చెట్లు ఏం కావు. చెట్లకైతే సూపర్గా కాస్తాయి, పూత బాగుంది, బాగానే కాస్తాయి. అలాంటి వాతావరణంలో మంచి అక్కడనే బాక్స్కి వెళ్ళి బాక్సులు తీసుకెళ్ళి అన్నం తింటే ఎంత బాగుంటుంది కదా. నాకు అది చాలా ఇష్టం అండి, ఇలాంటి వాతావరణం, ఇలాంటి చిన్నగా పిచ్చుకల సౌండ్. అందరూ వచ్చేయండి, మనం అందరం వినేద్దాం. ఎలా ఉంటుందో మీకు అయితే అంతా చూపెడతాను, అందరూ వచ్చేయండి.
వాతావరణం అయితే మీకు చూపెట్టాను. ఓకే, మనకు మామిడి పూతతో కూడా చాలా అవసరమే కదా. ఓకే, మరి అందరూ చూసేయండి ఎంత బాగుందో. Okay, very good. నాకు చాలా ఇష్టం వచ్చేసింది ఇలాంటి సీన్లలో. పో పగలంతా కాదండి, ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండమన్నా ఉండొచ్చు, కానీ రాత్రంతా భయం అవుతుంది కదా, పాములు వస్తాయి అనేసి అలా అంటున్నాను. కానీ నిజంగా భయం అవుతుంది. ఓ మామిడి పిందెనండి, చిన్న పిందె. ఏమో అవి పిందె కోసుకెళ్ళి ఉగాది పచ్చడిలో వెయ్యాలి కదా. ఓకే, అందుకనేసి మరి మళ్ళీ ఈ తోటకే వద్దామనేసి అనుకుంటున్నా కదా. ఓకేనండి, వచ్చేయండి వచ్చేయండి, చూసేద్దాం చూసేద్దాం ఎలా ఎంత పెద్దగా ఉందో తోట. మనకుండదు ఇలాంటిది.